నమస్తే అండి, నేను లక్ష్మీ తేజస్వి న్యూట్రిషనిస్ట్ని. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ సీతాఫల్ గురించి. సో సీతాఫల్ సీజనల్ ఫ్రూట్, అంటే అన్ని సీజన్స్లో రాదు. సో మనకు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే సీజనల్ ఫ్రూట్స్ అన్నీ మంచివే, అందరూ తీసుకోవచ్చు. కానీ కొంతమంది మాత్రం జాగ్రత్తలు తీసుకోవాలి తీసుకునేటప్పుడు. సో లైక్ సీతాఫల్ అనేది ఫస్ట్ ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ మనకి డైజెషన్కి చాలా ఇంప్రూవ్ చేస్తుంది డైజెషన్ని. సో డైజెషన్కి మంచిది. అండ్ విటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది సీతాఫల్లో. సో సీతాఫల్ విటమిన్ సి పెంచుతుంది కాబట్టి మనకి ఇమ్యూనిటీ అనేది బాగా పెంచుతుంది. ఆల్సో నెక్స్ట్ క్యారటినాయిడ్స్ అనేవి ఉంటాయి సీతాఫల్లో. ఆ క్యారటినాయిడ్స్ ఏం చేస్తాయంటే మన స్కిన్కి చాలా ఉపయోగపడుతుంది. సో చాలామంది గర్ల్స్కి ఇప్పుడు స్కిన్ అంటే చాలా బాగుండాలి, ఏమి ముఠాలు ఉండకూడదు, చాలా షైనింగ్గా ఉండాలి అంటే సీతాఫల్ అనేది తీసుకుంటే చాలా ఉపయోగపడుతుంది వాళ్ళకి. సో అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి సో ఏదన్నా మన బాడీలో ఇన్ఫెక్షన్ రావడం కానీ, లేకపోతే మన బాడీలో ఉండే సెల్స్, ఆ సెల్స్ కొంచెం యాక్చువల్లీ చాలా ఇన్ఫెక్షన్స్కి ఎక్కువగా ఉంటాయి ఆ సెల్స్లో. ఆ సెల్స్లో ఇన్ఫెక్షన్స్ రావకుండా చూస్తుంది అండ్ ఇన్ఫెక్షన్ అయ్యే సెల్స్ని కొంచెం కాపాడుతుంది కూడా. అండ్ ఈ పొల్యూషన్ వల్ల మన సెల్స్కి చాలా డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. ఆ డ్యామేజ్ అవ్వకుండా కూడా హెల్ప్ చేస్తుంది. సో సీతాఫల్ తీసుకుంటే మనకి ఇలాంటి ఉపయోగాలు ఉంటాయి అని అందరూ తెలుసుకోవాలి. సో కానీ ఎలాంటి వాళ్ళు తీసుకోవచ్చు, ఎలాంటి వాళ్ళు తీసుకోకూడదు. గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సీతాఫల్ ఎంత మంచిదో దాంట్లో అంత షుగర్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంటే కార్బోహైడ్రేట్ యాక్చువల్లీ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో diabetes ఉన్న వాళ్ళకి, షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళకి డెఫినెట్గా సీతాఫల్ అనేది తీసుకోకూడదు. తీసుకున్నా ఎప్పుడన్నా చాలా చిన్నది. ఇప్పుడు సీతాఫల్ యాక్చువల్లీ చాలా పెద్దగా వస్తుంది కాబట్టి క్వాంటిటీలో దాంట్లో సగమే తీసుకోవాలి. అండ్ మనం లంచ్ చేసిన తర్వాత కానీ, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, పొద్దున్న టిఫిన్ చేసిన తర్వాత తీసుకోకూడదండి. బ్రేక్ఫాస్ట్ లంచ్ మధ్యలో తీసుకుంటే చిన్న పీస్ పర్వాలేదు, హాఫ్ సీతాఫల్ తీసుకుంటే పర్వాలేదు. కానీ అది వారానికి 2-3 సార్లు మాత్రం చేయకూడదు. దాంతో బ్లడ్ షుగర్ అనేది చాలా ఎక్కువగా పెరుగుతుంది. మేబీ వారానికి ఒక్కసారి తీసుకుంటే పర్వాలేదు. సో డెఫినెట్గా diabetes ఉన్న వాళ్ళు మాత్రం ఈ జాగ్రత్త కంపల్సరీగా తీసుకోవాలి. అండ్ వెయిట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు, సో వెయిట్ ఎక్కువగా ఉన్నవాళ్ళు కంపల్సరీ వాళ్ళు Weight loss చూసుకుంటారు కాబట్టి ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్స్, ఈ షుగర్ ఉన్న ఫుడ్స్ ఎక్కువగా తీసుకోకూడదు అండ్ ఎక్కువ మోతాదులో కూడా తీసుకోకూడదు. కాబట్టి వాళ్ళు చాలా తక్కువగా తీసుకోవాలి అండ్ అవాయిడ్ చేస్తే కూడా మంచిదే, పర్వాలేదు. సో సీజన్లో వస్తుంది కాబట్టి మేబీ 10 రోజులకు ఒకసారి ఒక చిన్నది తీసుకుంటే పర్వాలేదు. Next blood pressure, high blood pressure ఉన్నవాళ్ళు. సో సీతాఫల్లో ఇంకోటి ఏంటంటే పొటాషియం, మెగ్నీషియం అనేది ఉంటుందండి. సో ఈ పొటాషియం, మెగ్నీషియం డెఫినెట్గా బ్లడ్ ప్రెషర్ని మెయింటైన్ చేస్తుంది. కానీ హై బ్లడ్ ప్రెషర్ ఉన్నవాళ్ళు ఈ బ్లడ్ ప్రెషర్కి మెయింటైన్ చేసుకోవడానికి కొన్ని మెడిసిన్స్ తీసుకుంటారు. ఆ మెడిసిన్స్ తీసుకుంటున్నప్పుడు ఈ సీతాఫల్ తీసుకుంటున్నప్పుడు కూడా కొంచెం ఇంటరాక్షన్స్ అవ్వచ్చు అనమాట. ఆ మెడికేషన్స్కి ఈ సీతాఫల్ పడకపోవడము, సీతాఫల్ తీసుకున్నప్పుడు వాళ్ళకి పడకపోవడము అలా జరుగుతుంది. సో వాళ్ళు డెఫినెట్గా అవాయిడ్ చేస్తే మంచిది. సో కానీ మరీ ఎక్కువగా ఆ మెడిసిన్ తీసుకుంటున్నప్పుడు ఎక్కువ మోతాదులో కూడా తీసుకోకుండా చూసుకోవాలి. మేబీ కొంచెం చిన్న క్వాంటిటీ మెడిసిన్తో పాటు కాకుండా మెడిసిన్ తీసుకున్న 4 అవర్స్ 5 అవర్స్కి తీసుకుంటే పర్వాలేదు. అలా అయితే మీకు ఇంటరాక్షన్స్ అవ్వకుండా ఉంటుంది మెడిసిన్తో పాటు ఆ హై బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేయడానికి. అండ్ సీతాఫల్ కూడా కొంచెం బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఎందుకంటే దాంట్లో పొటాషియం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళు డెఫినెట్గా అవాయిడ్ చేయాలండి. అండ్ ఎవరు తీసుకోవచ్చు అంటే ఈ diabetes లేని వాళ్ళు, హై బ్లడ్ ప్రెషర్ మెడిసిన్స్ తీసుకోని వాళ్ళు, అండ్ Weight loss చూసుకోవట్లేదు అలాంటి వాళ్ళు అవాయిడ్ చేసి వేరే వాళ్ళు ఎవరన్నా తీసుకోవచ్చు. పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరన్నా తీసుకోవచ్చు. అండ్ రోజుకి ఒక సీతాఫల్ తీసుకుంటే చాలా మంచిది అండ్ చాలా ఉపయోగపడుతుంది. సో డెఫినెట్గా సీజనల్ ఫ్రూట్స్ అనేవి మన డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే వేరే ఫ్రూట్స్లో ఉండే లేనివన్నీ ఈ సీతాఫల్లో ఉన్నవి డెఫినెట్గా మన బాడీకి అందుతాయన్నమాట, న్యూట్రియంట్స్ అన్నీ. సో సీతాఫల్ అనేది సీజనల్ కాబట్టి మీరు డెఫినెట్గా రోజు అదే తీసుకోవడం అనేది చేయకుండా మేబీ వీక్లీ 2-3 టైమ్స్ అలా తీసుకొని వేరే ఫ్రూట్స్ కూడా ఇంక్లూడ్ చేయండి. అప్పుడు మీకు డెఫినెట్గా మీకు ఆ ఉపయోగం పడుతుందన్నమాట. అన్ని ఫ్రూట్స్ వాల్యూస్ వస్తాయి అండ్ న్యూట్రియంట్స్ వస్తాయి. సో ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇది దీంట్లో ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది, కార్బోహైడ్రేట్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి స్పోర్ట్స్ ఆడే పిల్లలు ఎవరన్నా ఇప్పుడు క్రికెట్, స్విమ్మింగ్, టెన్నిస్ ఇట్లాంటి ఆడే పిల్లలు డెఫినెట్గా ఇది వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళే ముందు తీసుకుంటే వాళ్ళకి ఎనర్జీ అనేది ఎక్కువగా వస్తుంది. చాలామంది అరటిపండు తీసుకుంటారండి, బనానా తీసుకొని ఆడడానికి వెళ్తారు, మ్యాచ్ ఆడడానికి వెళ్తారు, లేకపోతే ట్రైనింగ్కి వెళ్తారు, స్విమ్మింగ్ ట్రైనింగ్కి కానీ టెన్నిస్ కానీ క్రికెట్ కానీ. సో ఈ సీతాఫల్ తీసుకుంటే కూడా వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ ఫైబర్ అండ్ కార్బోహైడ్రేట్ రెండు ఇస్తాయి కాబట్టి డైజెషన్కి ఉపయోగపడుతుంది, ప్లస్ ఇన్స్టెంట్ ఎనర్జీ కూడా ఎక్కువగా ఇస్తుంది అనమాట, బనానా లాగానే, అరటిపండు లానే. సో పిల్లలకి కూడా మీరు డెఫినెట్గా ఈ ఫ్రూట్ అనేది ఇవ్వచ్చు, ఏమీ భయపడకుండా. దీంట్లో ఏంటంటే ఈ సీడ్స్ అనేవి ఇవ్వకుండా చూడాలి. బై మిస్టేక్ పిల్లలు ఈ సీడ్స్ తినేస్తారు కాబట్టి సో చాలా ఇండైజెషన్ జరుగుతుంది ఆ సీడ్స్ తినేసరికి, ఆ గింజలు తినేసరికి. సో గింజలు తినకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ చాలామంది పిల్లలకి పడదు కూడా. సో చాలామందికి పిల్లలకి బై మిస్టేక్ తినేసారంటే వాళ్ళకి వామిటింగ్ కానీ డయేరియా కానీ ఇట్లాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. సో డెఫినెట్గా వాళ్ళకి ఈ గింజలు తీసుకోకుండా మీరు జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా సీతాఫలం అనేది చాలా మంచి ఫ్రూట్.